Hi friends, welcome back to Mana inti Vantalu. మామిడికాయల సీజన్ వచ్చేసిందండి. ఇలా ఇచ్చి ముందుగా దొరికే చిన్న మామిడికాయలతో జీడావకాయని పట్టేయండి, భలే బాగుంటుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో కూడా అయిపోతుంది. ఏ రకం మామిడికాయలతో పట్టినా బాగుంటుంది జీడావకాయ. ఒకటి రెండు కాయలున్నా కూడా అప్పటికప్పుడు పట్టేసుకోవచ్చు. దానికి ముందుగా ఇలా మామిడికాయలను తీసుకుని తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకొని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకుని లోపల ఉన్న జీడంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలాంటి వెడల్పాటి పాత్రలో వేసుకుని ఒక స్పూన్ వరకు పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇవి కేజీన్నర ముక్కలు ఉన్నాయండి, అందుకే పక్క కొలతలతో చూసేద్దాం. కేజీన్నర ముక్కలకి రెండు వందల గ్రాముల కారం, పచ్చికారం పచ్చళ్ళ కారం దొరుకుతుంది కదండి అది, ఎండబెట్టిన సాల్ట్ నూట యాభై గ్రాములు. ముందుగానే ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు చూసుకున్నాక. యాభై గ్రాముల ఆవపిండి, యాభై గ్రాముల మెంతిపిండి వేసుకోవాలి. రెండు వెల్లుల్లిపాయల్ని కచ్చాబచ్చాగా మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండు వెల్లుల్లిపాయలను తొక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, సువాసనగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని మామిడికాయ ముక్కల్లో వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ కలిపే ప్రాసెస్ ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో చేయించండి, చాలా బాగా చేస్తారు వాళ్ళైతే. ఇలా మొత్తం పట్టేలాగా కలిపేసుకున్నాక అర కేజీ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి మరొకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత జాడీలో నిల్వ చేసుకుంటారు, డబ్బాలో నిల్వ చేసుకుంటారు, దాన్ని కూడా బాగా శుభ్రం చేసుకుని ఆ వాటిల్లోకి కలుపుకున్న మొత్తాన్ని తీసేసుకోండి. మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు కదపకుండా అలాగే ఉంచండి. మూడో రోజు ఓపెన్ చేసి చూడండి, గుమగుమలాడే జీడావకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని అలాగే బయట ఉంచుకుంటే పది పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఇంత ఈజీ ప్రాసెస్లో మీరు కూడా జీడావకాయని పట్టేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుందన్నమాట. తప్పకుండా ఈ ముందుగా దొరికే చిన్న చిన్న మామిడికాయలతో ఒకసారి జీడావకాయని పట్టి చూడండి, భలే అంటే భలే టేస్టీగా ఉంటుంది. చూసారా, మీకు కూడా ఇంతే టేస్టీగా రెడీ అయిపోతుంది. నూనెది ఎలా తేరుకుంది కదా పైకి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఏం సరిపోకపోయినా మళ్ళీ వేసుకోవచ్చు. నచ్చిందా ఫ్రెండ్స్ ఈ వీడియో? ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.